ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన వాక్య ధ్యానం కొరకై మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం చదువుతానండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి మీ పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వారి ఎదుట వెలుగు ప్రకాశింపనీయుడి. Let your light be shine. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, భాగములో మరి యేసు ప్రభు ఏం చెప్తుంటున్నాడంటే, తన ఎదుట ఉన్నటువంటి జనులు, శిష్యులందరూ కూడా చూసి ఆ కొండ మీద ప్రసంగంలో చెప్పేటువంటి ఒక భాగం ఇది. మనుషులు మీ సత్క్రియలను చూచి తండ్రిని మహిమపరచాలది. కాబట్టి దేవుడు నిన్ను నన్ను మరి రక్షించి ఏర్పరచుకున్న ఉద్దేశం ఏంటంటే, మన ద్వారా దేవునికి మహిమ కలగాల అనేటువంటి కార్యం. కాబట్టి మన ద్వారా దేవునికి మహిమ కలగాలంటే ఆయన చేత విమోచించబడిన మనము మన క్రియల ద్వారా దాన్ని నిరూపించాలా అనేటువంటి. కాబట్టి విశ్వాసం ద్వారా రక్షించబడినాము. అయితే విశ్వాసం మరి క్రియలతో కూడా కలిగి ఉండాలి. క్రియలు లేని విశ్వాసం మృతం అంటాడు. కాబట్టి మన సత్క్రియలను చూచి, ఇక్కడ సత్క్రియలు, కాబట్టి ఈ లోకములో మనం చేసేటువంటి మంచి కార్యములు యేసుక్రీస్తు నామములో చూసి వారు పరలోకమున తండ్రి మహిమపరచినట్టు మీరు రైట్ మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటాడు. ఆ విధంగా మరి వెలుగు బిడ్డలముగా, ఎందుకంటే యేసు ప్రభు చెప్తాడు, నేను లోకమునకు వెలుగు ఉంటున్నాను అంటాడు. నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవ వెలుగులో నడుచును అంటాడు. కాబట్టి మనమందరం కూడాను యేసు ప్రభువును వెంబడించిన మనము మరి జీవ వెలుగులో నడిచే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి ఆ వెలుగు ప్రకాశించాలి. ఎట్లాగా? మన సత్క్రియల ద్వారా. అందుకే తిమోతికి రాస్తూ ఏమంటాడు, 6వ అధ్యాయం 18 వచనంలో, వారు వాస్తవమైన జీవము సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనమును గలవారును, ఔదార్యము గలవారును, తమ ధననిధిలో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతి ద్వారా ప్రజలకు హెచ్చరించే కార్యం ఏంటంటే, ఎట్లా ఉండాలా? మనం రాబో దినములకు మంచి పునాది వేసుకునే వాళ్ళముగా. ఏంటా మంచి పునాది అంటే, సత్క్రియలు చేయుటందు, సత్క్రియలు ఉన్నటువంటి ధనము మరి కలిగిన వారముగా, అంటే rich in the good works, మేలు చేయవారును ఔదార్యము కలిగిన వారు. కాబట్టి జీవితాల్లో ఔదార్యము, ఉదారత్వం అనేటువంటిది ఉండాలి. అంటే పిసినార్తనం ఉండకూడదు విశ్వాసం, ఉదారత్వం ఉండాలా. అంత మాత్రం కాకుండా ఇతరులతో మన మన కలిమిలో ఇతరులతో పాలు పంచుకునే వాళ్ళంగా ఉండాలంటాడు. ఆ విధంగా చేసినప్పుడు అవి మంచి క్రియలు, సత్క్రియలు. దాని ద్వారా దేవుని మహిమపరుస్తారు అందరూ. ఎందుకంటే ఓహో, వీరు మరి యేసు ప్రభు నమ్మిట్టున్నాడు కాబట్టి ఇటువంటి ఔదార్యం కలిగిన వాడుగా ఉంటున్నాడు. తీతు పత్రికలో మనం చూస్తుంటున్నాము. 2వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? పరపక్షమందున్నవాడు మనలను చెడు మాటలు ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్ని విషయముల్లో నిన్ను నీవు సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునుము. నీ ఉపదేశం మోసము లేనిది గాను, మాన్యమైనది గాను, నిరాపేక్షమైన హితవాక్యముతో కూడినది. ఇవన్నీ కాబట్టి మన క్రియలు, మన యొక్క బోధ, మన యొక్క పలుకులు, మన మాటలన్నీ కూడా యోగ్యముగా ఉండాలంటాడు. ఎందుకంటే పరపక్షముందున్నవాడు అంటే మనకు శత్రువు ఎవరై ఉంటున్నాడు? సాతానుడు మనకు శత్రువు ఉంటున్నాడు. సాతానుడు అనేకుల మూల్యముగా మరి మనకు మన పక్షంగా మనకు ఎదురుగా నిలబడేవాడు ఉంటున్నాడు. కాబట్టే మరి వాడు ఏ విధంగా మన దగ్గర తప్పు కనుక్కొనలేకుండా ఉండునట్లు మన క్రియలు ఉండాలంటాడు. అట్లే 14 వచనాలు కూడా ఏమిటంటే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా తన కోసం పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తానే మన కొరకు కాబట్టి క్రీస్తు మన కొరకు అప్పగించుకున్నట్టు ఉద్దేశం ఏంటంటే, మనం ఆయన సొత్తుగా, ఆయన సంపాద్యముగా, ఆయన యొక్క పిల్లలముగా ఉండి ఎట్లాంటి వారము? సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారు ప్రజలము. కాబట్టి ఈ సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండుట అనేటువంటిదే మన జీవితంలో ఉండేటువంటి దైవిక వెలుగును మరి చూపించేదిగా ఉంటుంది. వీరు వెలుగు పిల్లలు, చీకటి పిల్లలు కాదు, వెలుగు పిల్లలు అన్నట్టు. కాబట్టి ఆ వెలుగు ద్వారా లేక మన యొక్క సత్క్రియల ద్వారా దేవుని నామం మహిమపరచబడవలసిందిగా ఉంటున్నది. అట్లాగే 3వ అధ్యాయంలో కూడా తీతు 3వ అధ్యాయము 8వ వచనంలో ఏమంటాడు? ఈ మాట నమ్మదగినది కనుక దేవునిందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటందు మనస్సుంచునట్లు నీవు ఈ సంగతులను గురించి దృఢముగా చెప్పుచుండవలని కోరుచున్నాను కదా. మంచి మనుషులకు ప్రయోజనకరమైనవి. కాబట్టి నీవేం చేయాలంటున్నాడంటే తీతు రాసేటప్పుడు సత్క్రియలను శ్రద్ధగా చేయునట్లు మనసుంచి ఇతరులకు బోధించాలంటాడు. కాబట్టి నీ బోధలో మరి దీని గురించి హెచ్చరించాలంటాడు. అట్లాగే హెబ్రీయులకు రాస్తూ ఏమంటాడు? ఈ భాగాల్ని మనం చదివినప్పుడు మనకి ఏమర్థమవుతుంది అంటే ఒక కార్యం, ముఖ్యమైన కార్యం మనకు అర్థమవుతుంది. దేవుడు మనను ఎట్లాగా ఈ లోకంలో వెలుగుగా పెట్టిట్టున్నాడని చూడండి. అదే హెబ్రీయులకు 10వ అధ్యాయం 24వ వచనంలో, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజము కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట చూచిన కొలది మరి ఎక్కువగా చేయుచు, ప్రేమ చూపుట ఎందును సత్కార్యం చేయుట ఒకరినొకరు పురికొల్పాలి. ఎంకరేజింగ్ ఈచ్ అదర్. మనం చేసేదే కాదు, ఇతరులు కూడా పురికొల్పాలి అంటాడు. కాబట్టి ఆ ప్రేమ కలిగిన వారమే ఇతరులు పురికొల్పుచు దేవుని సన్నిధానానికి వచ్చేటట్లు వాళ్ళు చేస్తూ, అదే సమయంలో వారు కూడా మన యొక్క ఆశీర్వాదములో దేవుని మనం ఎట్లాగే దేవుని ద్వారా ఆశీర్వాదం పాలు పొందినట్లు వారి కొరకు మనము వారిని ప్రోత్సాహపరచాలన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ విధంగా ఉన్నట్లయితేనే అవి మనకు వెలుగుమైన జీవితం ఇచ్చేటివిగా ఉంటున్నవి అనే కార్యాన్ని చూస్తున్నాం. అందుకే పేతురు కూడా రాస్తే ఏమంటాడు? పేతురు, మొదటి పేతురు 2వ అధ్యాయము మరి 12వ వచనంలో ఏమంటున్నాడంటే, <clears throat> రైట్, మొదటి పేతురు 2వ అధ్యాయము 12వ వచనములో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరమును శరీరాశను విసర్జించి, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులు దూషింతురో ఆ విషయంలో మీరు వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమందు దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవాలని మీరు. కాబట్టి మన ప్రవర్తన, మన మాటలు, మన సంభాషణ, యేసు క్రీస్తునందు ఉండేటువంటి పిల్లల యొక్క సంభాషణ, మాటలు, బోధ, అట్లాగే అక్కడ చూసినట్లయితే ప్రవర్తన, ఇవన్నీ కూడా సత్క్రియలు చూపించేట్టుగా ఉండాలా అంటున్నాడు. కాబట్టి అలాగుంటేనే ఏమవుద్ది అంటాడంటే దేవుని నామం మహిమపరచబడుతుంది అనేటువంటి కార్యం. ఒక ఉదాహరణగా ఒకటి ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే, మొదటి వచనం, మొదటి అధ్యాయం, సారీ, మొదటి వచనము, మొదటి అధ్యాయము 2-3 వచనాలు. విశ్వాసంతో కూడిన మీ పని, ప్రేమతో కూడిన మీ ప్రయాసం, మన ప్రభు అయిన యేసుక్రీస్తునది అందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట జ్ఞాపకం చేసుకుంటూ మరి మీ కొరకే మేము ప్రార్థన చేస్తుంటున్నాము అంటున్నాడు అనమాట అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలో ఉండే విశ్వాసులకు రాస్తూ. విశ్వాసముతో కూడిన పని కాబట్టి వారి పని, దేవుని పని విశ్వాసంతో కూడా, అట్లాగే ప్రేమతో కూడిన ప్రయాసం, వాళ్ళు చేసే ప్రయాసం, అట్లాగే క్రీస్తు యేసునందని నిరీక్షణతో కూడిన మీ ఓర్పు, ఇవి మరి కలిగిన వారై ఉంటున్నారని జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తున్నారంట? మేము దేవుని స్తుతిస్తున్నామంటాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మనకు దేవుని వాక్యంలో చెప్పబడే కార్యం ఏంటంటే, మన సత్క్రియలు చూచి తండ్రి, పరలోకపు తండ్రి మహిమపరచబడినట్లు మనం ఏం చేయాలా? మనము లోకమునకు వెలుగుగా ఉండాలంటున్నాడు అనమాట. కాబట్టి ఈ వెలుగు ఏ విధంగా పొందింటున్నామో, క్రీస్తు యేసును మనం విశ్వసించడం ద్వారా ఆయన మనలోనికి వచ్చినప్పుడు ఆయన వెలుగైంటున్నాడు కాబట్టి మనల్ని కూడా వెలిగించినాడు. కాబట్టి ఇక వెలుగనేది ఇతరులకు కనిపించాలి.
వెలుగు అంటే సాక్ష్యం కూడా అవుతుంది. కాబట్టి మన సాక్ష్యం అనేటువంటిది, మన యొక్క నడక, మన క్రియలు అవన్నీ కూడా మరి యేసు ప్రభుని చూపించేటివి గాను, తండ్రికి మహిమార్థమైన గాను ఉండాలనేటువంటి కార్యాన్ని ప్రభు మనకు బోధిస్తున్నాడు. ఆ విధంగా ఉండుట సహాయం చేయునుగా.